భీమవరంలో వేచేసి ఉన్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి అరవై ఒకటవ వార్షిక మహోత్సవం అండి. నేనైతే చూడటానికైతే వెళ్ళానండి. Hi friends, welcome to my channel. Vlog వచ్చేసి ఈరోజు భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారి ఉత్సవాలు అయితే నేనైతే చూడటానికి వెళ్తున్నానండి. రండి. ఇదిగోండి మా బాబు అయితే వెయిటింగ్ అండి, ఎప్పుడు తీసుకెళ్తానా అని చెప్పేసి. ఇదిగోండి మేమైతే ముందు రిలయన్స్ కాడికి అయితే వెళ్ళామండి. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యామండి. అక్కడ బైక్ పెట్టేసి, అంటే పార్కింగ్ అయ్యి పెట్టడం కుదరదని చెప్పేసి అక్కడ పెట్టేసి మేమైతే నడుచుకుంటూ అయితే వెళ్ళామండి. ఇది కేఎల్ఎం రోడ్ అండి. అదిగోండి మన కేఎల్ఎం బోర్డు కూడా కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి సరదాగా నడుచుకుంటూ అయితే వెళ్ళామండి. కొంచెం టెంపుల్కి దగ్గరగానే కొద్దిగా రీచ్ అయ్యాము. అదిగోండి లైటింగ్ చాలా బాగుంది కదండి, చాలా బాగుంది లైటింగ్. భీమవరం రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా మొత్తం ఎండింగ్ వరకు కూడా చూడండి. ఎలా ఉంటుంది ఏంటి అదన్నీ కూడా మీకు క్లియర్గా అయితే నేనైతే వీడియో అయితే మీకు చూపిస్తున్నానండి. ఇదిగోండి మనం ఇప్పుడు దగ్గరగా అయితే రీచ్ అయిపోయామండి. పక్కన ఇక్కడి నుంచి చిన్న చిన్న షాప్స్ టైప్ వేశారండి. ఇదిగోండి టెంపుల్ ఎదురుగుండానండి. చాలా బాగుంది కదండి ఇక్కడ లైటింగ్ ఇదంతా కూడాని. పింక్ కలర్లో ఉందండి మొత్తం పైన అంతా కూడాని, చాలా బాగుంది. ఇక్కడి నుంచి ఇలా నడుచుకుంటా వెళ్ళామండి కొంచెం ఎదరికి. ఇదిగోండి ఇక్కడైతే ఈ టైపు లైటింగ్ అవి పెట్టారండి. మనకి మనకి ఇక్కడ నాలుగు రోడ్ల జంక్షన్ అయితే ఉంటుంది కదండి, ఆ రోడ్డుకి అయితే వచ్చామండి. ఇదిగోండి ఇక్కడ రాసిన చూడండి, శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి అరవై ఒకటవ వార్షిక మహోత్సవం అని. చూడండి ఎంత దగదగలాడిపోతుందో లైటింగ్, మామూలుగా లేదు కదండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఈ బొమ్మలన్నీ కూడా మూవ్ అవుతున్నాయండి అవన్నీ కూడాని, ఆ టైప్ పెట్టారండి అవంతా కూడాని. ఇక్కడ ఈ లైటింగ్ కూడా చాలా బాగుంది. అదిగోండి ఎటు చూసినా లైటింగ్ అండి, దగదగలాడిపోతుందండి అసలు మల్టీ కలర్స్లోని చాలా బాగుందండి లైటింగ్ అంతా కూడాని. ఇదిగోండి ఇక్కడ టెంపుల్ పక్కన స్టేజ్ ఉంటుంది కదా, స్టేజ్ మీద ఏదో నాటకం అయితే వేస్తున్నారు అక్కడ. ఇది ప్లేస్ వచ్చేసి టెంపుల్ ఎదురుగుండానండి. ఇది వచ్చేసి మనకి వరమహాలక్ష్మి రోడ్డు ఉంది కదండి, ఆ రోడ్డుకి అయితే వచ్చామండి. ఈ పక్కనే కదండి మనకి టెంపుల్ ఉంటుంది. టెంపుల్ పక్క నుంచి కూడా మేము వెళ్తున్నాము. ఇదిగోండి మిడిల్ అయితే ఎలా పెట్టారో చూడండి, చాలా బాగుందండి ఇక్కడ డెకరేషను. ఇదిగోండి అమ్మవారి టెంపుల్ అండి. టెంపుల్కి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అమ్మవారిని నమస్కరించుకోండి. మాకైతే ఆ జనంలో టెంపుల్లోకి వెళ్ళడం అయితే కుదరలేదండి. అయినా భీమవరం వాళ్ళకి కదండి, మేము ఎప్పుడైనా అయితే వెళ్తాము. రాని వాళ్ళైతే అమ్మవారికి అయితే దండం పెట్టుకోండి. చూడండి గుళ్ళో కూడా చాలామంది ఉన్నారండి ఫుల్గాని.
ఇదిగోండి చిన్నపిల్లలకి ఇష్టమైన టాయ్స్, ఇంక ఇవన్నీ ఇంకా అవేనండి. మేమైతే చల్లగా ఉంది కదా అని చెప్పేసి మిరపకాయ బజ్జీలు కొనుక్కునండి. తింటా అవన్నీ చక్కగా చూసుకుని అయితే వచ్చామండి. వేడివేడిగా ఉన్నాయండి మిరపకాయ బజ్జీలు. ఇదిగోండి మా పెద్ద బాబు. ఇదిగోండి లేడీస్కి ఇష్టమైన ఐటమ్స్ అయితే చాలానే ఉన్నాయండి. అందులో ఏంటంటే షాప్స్కి వెళ్తే కనుక షాపింగ్ చేయడానికి అక్కడైతే కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది కదండి. ఇక్కడైతే కొంచెం మనం బేరమాడతాగే, లేడీస్ అంటేనే ముందు బేరమాడి తీసుకుంటారు కదండి ప్రతి ఐటమ్. కొంచెం లో బడ్జెట్లో వస్తుందనే ఉద్దేశంతో కూడా కొంతమంది ఏమైనా తీసుకోవడానికి వస్తారండి చాలామంది. నేనైతే డైనింగ్ టేబుల్ మీద రెండు కవర్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా నెయిల్ పాలిష్ అవి తీసుకున్నాను. ఇంకా మనకేంటంటే తక్కువ బడ్జెట్లో వస్తాయి కదండి ఇలాంటి ఉత్సవాల్లో కానీ తీర్థాల్లో కానీ జాతర లాంటి అలాంటి ప్లేస్లో అయితే కొంచెం లో బడ్జెట్లో వస్తుంది. అదే ఐటెం మనం షాప్కి వెళ్తే కనుక ఇక్కడ టెన్ రూపీస్ వచ్చేది, ఆ షాప్కి వెళ్తే కనుక మనకి ఫిఫ్టీ రూపీస్ అయితే బడ్జెట్ ఉంటుందండి. హోమ్ డెకరేషన్ ఐటమ్స్ కూడా చాలానే ఉన్నాయండి. ఇంత హడావిడిలో కూడా అతను చూడండి బట్టల షాప్ వాళ్ళు వాళ్ళ మార్కెట్ కోసం పాంప్లెట్లు అవి పంచిపెడుతున్నారండి. ఇదిగోండి హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా మనం తినే ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ ఇంకా చాలానే ఉన్నాయండి. ఇంత కష్టపడి వీడియో అయితే తీసాను కదండి, దానికోసమైనా దయచేసి వీడియోకి ఒక లైక్ కొట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇంకా లేడీస్ ఐటమ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా హోమ్ డెకరేషన్ ఐటమ్సే కదండి మొత్తం అన్నీ కూడా. పోయిన సంవత్సరం అయితే తీసుకున్నానండి. సో దానికోసం నేను ఈ సంవత్సరం అయితే ఈ ఫ్లవర్ కుండీలో అయితే ఇంక నేనేం తీసుకోలేదండి. ఇదిగోండి ఇది వచ్చేసి రోడ్డు వచ్చేసి మనకి తాలూకా ఆఫీస్ రోడ్ అండి. ఆ రోడ్డు దాకా వచ్చేసామండి ఆ పక్క నుంచి. ఇదిగోండి ఆ రోడ్డు నుంచి మొత్తం తీస్తున్నాను ఈ వీడియో అంతాని. మా బాబు అయితే ఈలోపు ఆకలి ఆకలి అన్నాడండి. సో వాడి కోసం అయితే మేము ఏం ఇప్పిద్దామా అనుకుంటే కరెక్ట్గా అక్కడ చాక్లెట్స్ ఉందండి. సో వాడైతే అది కావాలన్నాడు. చిన్న కేక్ ముక్క ఇచ్చే కేక్ మీద ఏదో చాక్లెట్ క్రీమ్ అయితే వేశాడండి. చిన్నపిల్లలు కదండి ఎక్కువగా స్వీట్ని ఇష్టపడతారు. సో వాడి కోసమే తీసుకుని ఇదిగో అదైతే ఇలా ఉందండి. మళ్ళీ అది తీసుకుని ఇంకా నడుచుకుంటూ అయితే వచ్చేసామండి. అదిగోండి ఎక్కడ చూసినా లేడీస్ ఈ ఐటమ్స్ మీదేనండి, తక్కువ రేటుకు వస్తాయి కదా అని హో హోమ్ ఆ తక్కువ రేటుకు వచ్చే ఐటమ్స్ కూడా మేము బేరమాడి తీసుకుంటామండి. అదేనండి మా ఆడల్లో ఉన్న గొప్పతనం. అదిగో చూడండి మొత్తం అన్నీని. ఇంకా చైన్స్, రింగ్స్ ఇంక ఇవన్నీ కామనే కదండి మొత్తం అందరూనే. ఇంక ఇది ఓ పక్క హ్యాండ్ బ్యాగ్స్ అండి. చున్నీ యాభై రూపాయలేనంటండి. బయట ఎక్కడికైనా మన షాప్లోకి వెళ్తే కనుక నూట యాభై రూపాయలు తీసుకుంటాడు. కానీ ఇక్కడ యాభై రూపాయలు యాభై రూపాయలు అన్నా కానీ అతను ఎవరు పట్టించుకోవట్లేదు. ఇదిగోండి హోమ్ డెకరేషన్ ఐటమ్స్ అండి ఇవన్నీని. ఇంకా ఇదిగోండి పువ్వులు.
ఇదిగో చూడండి, ఇంకా పిల్లలకి ఇష్టమైన టెడ్డీ బేర్స్ ఇవన్నీ కూడానండి. అదిగోండి, ఆగి మరీ తీసానండి అవి చూపించడానికి. చూడండి, ఇదిగోండి పిల్లలు అండి టాయ్స్ ఇవన్నీని. ఇవన్నీ కూడా ఇంకా డోర్ మ్యాట్స్ ఇవన్నీనండి. చూడండి, ఇంత జనంలో కూడా మా బాబు అయితే నేను నన్ను ఎత్తుకోద్దు నేను నడుస్తానని చెప్పి మా చిన్న బాబు అయితే వాడిని నడిపించమని చెప్పాడు. మా హస్బెండ్ అయితే హ్యాండ్ పట్టుకుని వాడిని నడిపిస్తూ వాళ్ళైతే వెదరెళ్తున్నారు. నేనైతే వీడియో తీస్తూ వస్తున్నానండి. ఇదిగోండి, ఇంకా అయిపోయినట్టేనండి. ఇంకా దగ్గరగా అయితే వచ్చేసాము. ఇదిగోండి, ఇంకా ఎవరు కాలేనండి సెల్ఫీలు ఇంకా ఇవన్నీ కూడా ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం అందరినండి. చూడండి, మొత్తం అన్నీ కూడా ఇంట్లోకి ఉపయోగపడియానండి మొత్తం అన్నీని. కానీ ఏంటో నాకు కొద్దిగా ఈ సంవత్సరం అయితే జనం తక్కువగా ఉన్నట్టే అనిపించిందండి. మరి దేనివల్ల అనేది నాకు రీజన్ అయితే తెలియదు, కానీ జనం అయితే తక్కువగానే ఉన్నారు. పోయిన సంవత్సరం అయితే కనుక కనీసం మేము పక్క నుంచి వెళ్ళటానికి కూడా మాకు దారి లేదండి, అంత జనం అయితే ఉన్నారు. ఈ మంత్ మంత్ పదహారో తారీఖుతో అయితే అయిపోతుందంటండి. ఇంకా రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మీరు వచ్చి అయితే ఈ ఉత్సవాలను అయితే కంపల్సరీగా చూడండి. చాలా అంటే చాలా బాగుంది. భీమవరం రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మన వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అంటే ఇలా ఉంటాయి భీమవరం మావుళ్ళమ్మ ఉత్సవాలు అంటే ఫేమస్ కదండి. సో మిగతా వాళ్ళకి కూడా తెలుస్తుందండి ఎలా ఉంది ఏంటి అనేది కూడాని. ఇదిగోండి హ్యాండ్ బ్యాగ్స్ అండి ఇవన్నీ. ప్రసాదం అయితే ఇస్తున్నారండి అక్కడ. అందుకని మా హస్బెండ్ అయితే పులిహోర తీసుకోవడానికి అయితే వెళ్ళారండి ప్రసాదం. ఇదిగోండి టెంపుల్కి ఎడం పక్కన అయితే మనకి ఈ ప్రసాదం అనేది అమ్ముతారండి. సో మా హస్బెండ్ అయితే అక్కడ తీసుకున్నారు. ప్రసాదం తీసుకుని ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇదిగోండి మా చిన్నబాబు, నేనైతే నడుస్తాను నడుస్తానని చెప్పి వాడైతే పేచి పెట్టి మరి వాళ్ళ నాన్నగారు చేతి పట్టుకుని అయితే వాడైతే నడుస్తున్నాడండి. నేను వెనకాల వీడియో తీసుకుంటూ వస్తున్నాను. ఇదిగోండి ఇంకా ఎండింగ్కి అయితే వచ్చేసామండి. ఇది కేఎల్ఎం రోడ్ అండి. ఇదిగోండి ఇయర్ రింగ్స్ ఇవన్నీను. ఇంటికైతే వచ్చేసామండి. ఇదిగోండి ప్రసాదం పులిహోర అండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎంతైనా ప్రసాదం కదండి, మనకేంటి ఇంట్లో చేసుకునే దాని మీద గుడి దగ్గర ప్రసాదమే చాలా టేస్టీగా ఉంటుందండి. మా బాబుకి అయితే ఇచ్చానండి, వాడు కూడా టేస్ట్ చేశాడు, చాలా బాగుంది అన్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్.